కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం తురీయాశ్రమిణం వందే రంగరామానుజం యతిం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు రచించిన గ్రంథాల్లో శ్రీకృష్ణార్జున సంవాదాన్ని మనం తెలుసుకుంటున్నాం. భగవద్గీతలోని సారాన్నే శ్రీకృష్ణార్జున సంవాదంగా మన ఆచార్యులు మనకి అందించారు. పన్నెండవ అధ్యాయంలో ఉన్నాం. తొమ్మిది శ్లోకాలు పూర్తి చేసుకున్నాం మనం. వేదాంతంలో చెప్పబడిన పరమపద అనుభవం లౌకికమైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధ అనుభవం కంటే కూడా చాలా ఎన్నో రెట్లు ఊహింపశక్యం కానంత ఆనందాన్ని ఇస్తుంది అని విషయం తెలుసుకున్నాడు శిష్యుడు. దానిని అభ్యాసం చెయ్యాలి మనస్సులో నిలుపుకోవడానికి అని గురువుగారు చెప్పారు. అది సాధ్యమవుతుందా అండి అంటే ఆప్తుమిచ్చ అని కూడా చెప్పారు గురువుగారు. మోక్షానుభవం కావాలి, మోక్షానుభవం కావాలి అని మనసులో కోరుకుంటూ ఉంటే చాలు, అయిపోతుంది అని చెప్పారు. మరి తటాలున నీ మనసులో నువ్వు నిలుపుకోలేకపోవచ్చు, కానీ అనవధికము నిరతిశయము అయిన కళ్యాణ గుణాలని ఆశపడగా ఆశపడగా అది సాధ్యమవుతుంది అని గురువుగారు చెప్పారు. ఏమోనండి, అదైనా కుదురుతుందా అని నా అనుమానం అన్నాడు శిష్యుడు. నాలుగు వేల మూడు వందల యాభై ఒకటవ ప్రశ్నగా శిష్యుడు అడగగా దానికి సమాధానాన్ని ఆచార్యులు గురువుగారు చెప్తున్నారు. పోనీలేవయ్యా, నీలాగే అర్జునుడు కూడా అన్నాడేమో ఏమిటో, అంతకన్నా సులభమైన పద్ధతిని పదవ శ్లోకంలో చెప్తున్నాడు పరమాత్మ. అవునా, చెప్పండి అయితే. అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్వాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అన్వయం: అభ్యాసే అపి అసమర్థః అసి మత్కర్మ పరమః భవ మదర్థం కర్మాణి కుర్వన్ అపి సిద్ధిం అవాప్స్యసి. తాత్పర్యం, నన్ను పొందాలనే కోరికను మాటిమాటికి కలిగి ఉండడం కూడా సాధ్యం కాదు అని అనుకుంటే నా పనులను చేస్తూ ఉండు, నా కోసమైన పనులను చేస్తూ కూడా సిద్ధిని పొందగలవు. భగవంతుడి పనులు చేయడం అంటే ఆలయ నిర్మాణాలు, వాటికి సహకరించడం, ఉద్యానవనాలు, పెరుమాళ్ళ అర్చనకి పుష్పాలు, తులసి కోసం తోటలు పెంచడం, దీపారాధనలు చేయడం, ఆలయాలు తుడవడం, కడగడం, అలకడం, ముగ్గులు పెట్టడం, పుష్పాలు తేవడం, మాలలు కట్టడం, నామ సంకీర్తన చేయడం, ప్రదక్షిణలు చేయడం, స్తోత్రపారాయణలు చేయడం, పల్లకీలు మోయడం, రథాలు లాగడం, పెరుమాళ్ళ గురించి అందరికీ చెప్పడం, వారు కూడా కైంకర్యం చేసుకునేలా ప్రోత్సహించడం, వారికి అవకాశం కల్పించడం, ఇలాంటివంటి వాటిని బలవంతంగా చేస్తున్నట్లు కాకుండా ఇష్టంగా చేస్తున్నట్లు చేయాలి. ఇదేదో ఖచ్చితంగా సులభంగానే కనిపిస్తోంది, మనస్సు ధ్యానం అనే నిబంధన లేకుండా.
కానీ మనస్సు ధ్యానం అనే నిబంధన డైరెక్ట్గా లేదు, కానీ ఇష్టంతో చెయ్యాలి. మత్కర్మ పరమః అన్నారు కదా. అందుకే మానసిక ప్రవర్తన అంతో ఇంతో ఉన్నట్లే. అదే క్రమంగా భగవత్ చింతనని కలిగించగలదు. ఇందాకటి నా మాట పూర్తవలేదు కానీ అన్నాను కదా, చెప్పు మరి అదేంటో. కుటుంబ పోషణ కోసం ఉద్యోగమో వ్యాపారమో చెయ్యాలి కదండి. ఆ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండేట్లు వారితో కొంతకాలం గడపాలి కదండి. ఇక మీరు చెప్పిన ఆలయ నిర్మాణాలు, సేవలు ఇవన్నీ నాకు సా నాకు సాధ్యం అవ్వేమో అనిపిస్తోంది. ఏం చేసేది? అవన్నీ చెయ్యాలని లేదు, వాటిలో ఒకటో రెండో మరికొన్నో నీ నీ అవకాశం కొద్దీ ఎంచుకుని చేసుకోవచ్చు. అయినా సాధ్యం అవదేమోనండి. పోనీలే, పదకొండో శ్లోకంలో ఇంకో సలహా ఇచ్చాడు పరమాత్మ, అది కుదురుతుందా చూడు. అదేంటో ముందు క్లుప్తంగా చెప్పండి, అప్పుడు శ్లోకం వివరిద్దురు గాని. భగవంతుడి కొరకు కర్మలు అని ప్రత్యేకించి నువ్వు సేవలు చేయలేకపోతే నువ్వు చేసే పనులన్నింటినీ భగవంతుడి సేవలే అనుకో అని చెప్పబోతాడు. ఏ పని చేస్తున్నా అలా అనేసుకుంటే చాలా? ఆహా, శాస్త్ర నిషిద్ధమైన పనులు తప్ప. సరే, శ్లోకం చెప్పండి. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అన్వయం మద్యోగం ఆశ్రితః ఏతదపి కర్తుం అసక్తః అథ అసి తతః యతాత్మవాన్ సర్వకర్మఫలత్యాగం కురు. భక్తి యోగాన్ని చెయ్యాలని సిద్ధపడి దీనిని కూడా చేయడానికి శక్తుడి కాకపోయినచో నీవు చేయు సమస్త కర్మల ఫలమును విడిచిపెట్టుము. విడిచిపెట్టడం అంటే ఇది నా ప్రయత్నం వలన వచ్చింది కాదు, భగవద్ అనుగ్రహం వలన వచ్చింది అని భావించడం. ఇదేదో కర్మయోగ ప్రక్రియలో ఉన్నదే. అవును, వృక్షానికి ముందరి అవస్థ మొక్క, దాని ముందరి అవస్థ అంకురం, దానికి ముందర మరో అవస్థ ఉండదు. అట్లే కర్మయోగం పరిపక్వం అయితే జ్ఞానయోగంగాను, అదిన్ని పరిపక్వం అయితే భక్తి యోగంగాను మారతాయి కదా. అందుచేత కర్మయోగం అనే ప్రాథమిక అవస్థకి వెళ్ళడం అన్నమాట. ఓహో, అర్థమైంది. కానీ చిన్న సందేహం, భగవంతుడిని ప్రీతితో ఎందుకు ధ్యానించలేకపోతున్నాము? అదే కదా భక్తి అంటే. జన్మాంతర సహస్రేషు తపోజ్ఞాన సమాధిభిః నరాణాం క్షీణప కర్మాణాం కృష్ణే భక్తి ప్రజాయతే అని పెద్దల సూక్తి, ఋషివాక్యం. వేలాది జన్మలలో చేసిన కర్మయోగ జ్ఞానయోగ విశేషముల వలన భగవంతుని యందు ప్రీతి కలుగుటకు ఆటంకములుగా ఉన్న కర్మలు తొలగి శ్రీకృష్ణుని యందు భక్తి కలుగుతుంది అని అర్థం. ఓ, అందుకేనా కర్మయోగ జ్ఞానయోగములు అంగములుగా కలది భక్తి యోగమని అంటారు.
చెప్పుకుంటున్న అధ్యాయం పేరు భక్తియోగం. అందులో కీలకమైన స్థానంలోని పదకొండవ శ్లోకంలో కర్మయోగం చెయ్యమని చెప్పడం ఏంటో అంత బాగా లేదు. ఎందుకు బాగా లేదు? తటాలన భక్తియోగం అలవడదని ఎన్నో ఆటంకాలు చెప్పావు కదా, అందుకే కర్మయోగం చెప్పారు. అసలు సరిగ్గా ఏం జరుగుతుందో చెప్పండి కర్మయోగం ఆచరిస్తే. భగవంతుడే పొందదగినవాడు అనే ఆలోచన కలగాలి మొదట. అది కలగడానికి మనం ఇదివరకు చేసిన కర్మలు ఆటంకాలుగా ఉంటాయి. కర్మయోగం వలన అవి తొలగుతాయి. కాలువలో నీటి ప్రవాహానికి అడ్డుగా ఉన్న చెత్తని తొలగించినట్లుగానా? పోనీ అలాగే అనుకో. ఎప్పుడైతే ఆటంకాలు తొలగుతాయో అప్పుడు ఆత్మస్వరూప సాక్షాత్కారం జరుగుతుంది. అంటే భగవంతుడికి మనకి ఉండే సంబంధం అర్థమవుతుంది. అప్పుడు ఇంకా ఆ భగవంతుడి మీద ప్రేమ కలగడం మొదలవుతుంది. అదే భక్తి యోగం. రాబోయే పద్దెనిమిదవ అధ్యాయంలో నలభై ఆరో శ్లోకం నుండి ఇదే విషయాన్ని మరలా వివరంగా చెప్పబోతారు. మీరు చెప్పిన దాన్ని బట్టి ఒక ఉదాహరణతో దీన్ని వివరించవచ్చేమో అనిపిస్తోంది. ఏంటది చెప్పు. పెద్దలు కుదిర్చే వివాహాల్లో స్త్రీకి ఆ పురుషుని పరిచయం ఉండదు. అందుచేత ప్రేమ వంటి భావాలు తటాలను కలగవు. కానీ పెద్దలందరూ ఇతడు నీ భర్త, నువ్వు ఇతని విషయంలో ఇలా మెలగాలి అని చెప్పగా సరే అని అదే పద్ధతిని పాటించగా పాటించగా ఆ పురుషుడంటే అనురాగం మొదలై క్రమంగా అతడు లేకుండా అతడిని తలవకుండా ఉండలేకపోవడము, అతనికి ఏమైనా జరుగుతుందేమో అని భయపడడము, అతడు సుఖంగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. ఇలాంటిదేనా భక్తియోగం అంటే? కొంతవరకు ఈ ఉదాహరణ సరిపోతుంది. పెద్దలు అంటే ఆచార్యులు లేదా భాగవతోత్తములు అని గ్రహించుకొని, వివాహం అంటే మంత్రోపదేశం లేదా మంత్ర అర్థ ఉపదేశం అని గ్రహించుకుంటే స్త్రీ ఈ జీవుడు, పురుషుడు ఆ పరమాత్మ అని స్వీకరించవచ్చు. కానీ కానీ ఏమిటండి, సర్వే సర్వత్రా అన్ని సందర్భాలలోనూ ఆ స్త్రీకి ఆ పురుషుని యందు కలగవలసినంత ప్రేమానురాగాలు, దృఢ దృఢబంధాలు ఏర్పడడం మనం చూడం. అందుకే ఈ ఉదాహరణ చాలా వరకు సరిపోయినా కొరత అంతో ఇంతో ఉన్నట్లే. మరి ఇంకో మంచి ఉదాహరణ చెప్పండి బాగా అర్థమయ్యేటట్లు. అనగా అనగా ఒక రాజకుమారుడు బాగా చిన్న వయసులోనే ఆటల మీద ధ్యాసతో రాజభవనం నుండి బయటికి వచ్చి దారి తప్పిపోయినాడు. ఒక ఆటవికుడి చేతికి చిక్కి అతడి గుంపుతోనే ఆ విధమైన అనాగరిక పద్ధతులతోనే జీవిస్తూ ఉన్నాడు. పెద్దవాడైన తర్వాత ఒకానొక పట్టణంలో తిరుగుతున్న సందర్భంలో రాజుని రాజకుమారుడు తప్పిపోయి ఉండడాన్ని ఎరిగిన పెద్ద మనుషులు కొందరు అతడిని గుర్తుపట్టి నీవు రాజకుమారుడివి అని చెప్పగా విని అతడు తన యందు ఆ రాచరికపు సాముద్రిక లక్షణాలుండడం కూడా గమనించి తనకు తెలియకుండానే తండ్రి అయిన రాజుగారి మీద ఒక అనుకూల భావం కలిగి వృద్ధి పొంది చివరికి రాజుగారిని చేరుకొని అనంతమైన భోగాలను ఆనందాలను తండ్రిని సంతోషపెడుతూ ఎలా అనుభవిస్తాడో అలాంటిదే ఈ జీవుని ప్రయాణం. చాలా బాగుంది, కొంచెం వివరించండి. రాజు పరమాత్మ, రాజకుమారుడు జీవుడు. పరమాత్మతో సమానమైన ఆకారము కలవాడే కదా ఈ ప్రత్యేగాత్మ. కాకపోతే అతడు శేషి, ఇతడు శేషభూతుడు, అంతే తేడా. ఆనాడు సీతమ్మ తల్లి మాయలేడి మీద ఆశతో రాముడి నుంచి దూరమై రావణాసురుడి చేతిలో ఎలా చిక్కుకుందో అలాగే రాజకుమారుడు ఆటల ధ్యాసలో రాజుకి దూరమై ఆటవికల చేతిలో చిక్కాడు. సీతమ్మ తల్లి జ్ఞానాధికురాలు అవడం వలన భర్తని, భర్తతో సంబంధాన్ని గుర్తుంచుకుని విలవిల్లాడింది. కానీ రాజకుమారుడు బాల్యావస్థలోనే తప్పిపోవడం వలన రాజుగారనేవారు ఉన్నారు అనే భావనే లేకపోవచ్చు. ఆ భావన ఉన్నా తాను అతడి కుమారుడిని అన్న స్పృహ లేకపోవచ్చు. చాలా బాగా చెప్తున్నారు, ఇంకా చెప్పండి. రాజుని రాజకుమారుడు తప్పిపోవడాన్ని ఎరిగిన పెద్ద మనుషులంటే ఆచార్య పురుషులు లేదా భాగవతోత్తములు, వారే సంధానకర్తలు అవుతారు. అంటే భగవంతుడి యందు భక్తి కలగడానికి ప్రధానమైన అర్హత ఆత్మసాక్షాత్కారమేనన్నమాట. అవును, తానెవరో తెలిసిన తర్వాత కదా తానెవరిని ప్రేమించాలో అర్థమవుతుంది. అంతవరకు ప్రేమ అంటేనే ఎరగడా వీడు? ఎరుగును, కానీ తనని తాను ప్రేమించుకోవడమో అప్రాప్త విషయములను ప్రేమించడంలోనో మునిగి ఉంటాడు. ఆత్మసాక్షాత్కారం అవగానే లక్ష్యం మారిపోతుంది. ఆ దశనేమంటారు? జ్ఞానయోగం అని అంటారు. ఓహో, కర్మయోగం తనంత తనే జ్ఞానయోగానికి దారితీస్తుంది. ఆ జ్ఞానయోగం తనంత తనే భక్తి యోగానికి దారితీస్తుంది. అంతేనా? అంతే. అందుకే కర్మయోగ జ్ఞానయోగములు అంగములుగా కలది భక్తి యోగం అని అంటారు. ఇదంతా నేరుగా తటాలున భగవంతుని యందు భక్తి కలగని వారి విషయం, అవునా? అవును. ఈ అధ్యాయం మొదటి నుంచి ఈ శ్లోకాలన్నింటినీ మరొక మారు చదువుకుంటే విషయం స్పష్టమవుతుంది. ఆళ్వార్ల వలె భగవంతుడే అనుగ్రహించే భక్తి రూపాపన్న జ్ఞానాన్ని క్షణాల్లో భక్తి పొందవచ్చు, క్షణంలో పొంది తరించవచ్చు. లేదా పూర్వాచార్యుల వలె అనుష్ఠానముల ద్వారా భక్తిని పొందవచ్చు, లేదా కర్మయోగ జ్ఞానయోగముల వరుస క్రమంలో భక్తిని పొందవచ్చు. అర్థమైంది. కానీ ఇంకో విషయం చెప్పండి. ఏంటది? ఆళ్వార్లతోటి ఆచార్యులతోటి పోలికలు తెచ్చేసుకునేంత గొప్పవాణ్ణి కాదు నేను. చాలా ప్రాక్టికల్, నేల మీద నడిచేవాణ్ణి, ఒక సగటు మనిషిని.
చాలామంది అంతేనయ్యా, బెంగ అక్కర్లేదు. సరే, ఇంతకీ నువ్వేం చెప్పదలిచావు? మీరు అభ్యాసం చేయమన్నారు మొదట్లో, తర్వాత ఆత్మసాక్షాత్కారం అన్నారు. నువ్వు నిన్ను తెలుసుకో, అలాగే ఆత్మధ్యానం చెయ్యి అన్నారు, కర్మయోగం అన్నారు. దీనిలో దేనికన్నా ఏది బెస్టో చెప్పండి చాలు. నేనెందుకు చెప్పడం, కృష్ణ పరమాత్మే చెప్పాడు పన్నెండవ శ్లోకంలో. ఆయనెందుకు చెప్పవలసి వచ్చింది? ఉపాయాలు రెండు రకాలు, వ్యవహితములు, అవ్యవహితములు అని. అంటే ఢిల్లీ వెళ్ళాలనుకో, డైరెక్ట్ సూపర్ ఫాస్ట్ ట్రైన్ దొరికితే అవ్యవహితంగా చేరుకోవచ్చు. దొరకకపోతే ఒక ప్యాసింజర్ రైల్లో విజయవాడ వెళ్ళి, అక్కడ ఇంకో ప్యాసింజర్ రైలు తీసుకుని నాగపూర్ వెళ్ళి, అక్కడ ఇంకో ప్యాసింజర్ రైలు తీసుకుని ఢిల్లీ వెళ్ళాలి. అది వ్యవహిత ఉపాయం. డైరెక్ట్ రైలు ఉండగా ఇలా అంచెలంచెలుగా ఎందుకు వెళ్ళడం? నీ దగ్గరున్న డబ్బులకి డైరెక్ట్ రైల్లో కుదరకపోవచ్చు కదా. అంటే అవ్యవహితమైన ఉపాయాన్ని అనుష్ఠించడానికి తగిన యోగ్యత ఉండకపోవచ్చు కదా. అప్పుడు ఇంక తప్పనిసరి అయి వ్యవహిత ఉపాయాలనే పట్టుకోవాలి. భక్తి యోగం అవ్యవహిత ఉపాయం, తదితరములన్నీ వ్యవహిత ఉపాయములవునా? అవును. నువ్విప్పుడు అడిగిన ప్రశ్న జ్ఞానమా, ధ్యానమా, కర్మఫల త్యాగమా, ఏది బెస్ట్ అని అడిగి చూ అడిగావు చూసావా? దాని అర్థం, అయ్యా అవ్యవహిత ఉపాయాన్ని చేయలేను, యోగ్యత అవకాశం లేవు, వ్యవహిత ఉపాయాల్లో ఏది సౌకర్యమో చెప్పండి అని. అవును సుమా, డైరెక్ట్ రైలే బెస్ట్, అందులో డౌట్ లేదు. అది కుదరనప్పుడు మిగిలిన రైలు మార్గాలలో ఏ రైలు మార్గాన్ని ఎంచుకోవాలి అనే నా ప్రశ్న, అంతే తప్ప అవేవి భక్తి యోగం కన్నా గొప్పవి కావు. వెరీ గుడ్, ఇప్పుడు నీకు ఒక అవగాహన వచ్చింది. పన్నెండవ శ్లోకం విను, చెప్పండి. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. అన్వయం: అభ్యాసాత్ జ్ఞానం శ్రేయో హి జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాత్ అనంతరం శాంతిః. తాత్పర్యం: అభ్యాసం కన్నా జ్ఞానం శ్రేష్టం, జ్ఞానం కన్నా ధ్యానం శ్రేష్టం, ధ్యానం కర్మ ధ్యానం కంటే కర్మయోగం శ్రేష్టం. కర్మయోగం వలన అంటే కర్మయోగం జరిగిన తర్వాతనే మనశ్శాంతి కలుగుతుంది. వంద కేజీల బరువు ఎత్తలేని వానికి డెబ్భై ఐదు కేజీల బరువు ఎత్తుట శ్రేష్టం, దానికన్నా యాభై కేజీల బరువు ఎత్తుట శ్రేష్టం, అంతకన్నా ఇరవై ఐదు కేజీల బరువు శ్రేష్టం. ఇరవై ఐదు కేజీల బరువు ఎత్తుట వలనే సుఖంగా ఉండును అని అన్నట్లుందండి. వెటకారంగా చెప్పినా సరిగ్గా చెప్పావు. ఇరవై ఐదు కేజీల బరువులు ఎత్తగా ఎత్తగా వంద కేజీల బరువు ఎత్తగలిగే సామర్థ్యం రానే వస్తుంది. మొదటే వంద కేజీలకు సిద్ధపడి కాలో చెయ్యో ఎందుకు విరగ్గొట్టుకోవాలి? అర్థమైంది, కొద్దిగా వివరించండి చాలు.
విను, భగవంతుణ్ణి ప్రేమతో తలవలేకపోతే దాన్ని ప్రాక్టీస్ చేయడం కన్నా నీకు ఆయనకి సంబంధాన్ని స్పష్టపరిచే ఆత్మసాక్షాత్కార రూప జ్ఞానాన్ని పొందడం మంచిది. అది ప్రత్యక్షంగా లభించదు కనుక ఆ అపరోక్ష జ్ఞానం కోసం ఆత్మ అంటే ఇలా ఉంటుందట, ఇలా ఉంటుందట అంటూ ధ్యానించడం మంచిది. అది కుదరనప్పుడు, ధ్యానం కూడా సాధ్యం కానప్పుడు చేస్తున్న సమస్త కర్మల ఫలాన్ని భగవంతుడి యందు సమర్పించడం అనే కర్మయోగమే మంచిది. అది జరిగిన తర్వాత మాత్రమే శాంతి లభిస్తుంది. శాంతి అంటే రాగద్వేష నివృత్తి రూపమైన మనశ్శాంతి, అంటే ధ్యానము కుదిరే స్థితి. ఓహో, ధ్యానము కుదరగానే జ్ఞానము, జ్ఞానము కలగగానే స్మరణ, స్మరణకు సంబంధించిన అభ్యాసము, చివరగా భగవంతుని యందు భక్తి కలుగుతాయన్నమాట. అవును, అది వరస. సరే, అయితే కర్మఫలత్యాగం వలన కదా ఇవన్నీ వరుస ప్రయోజనాలు. అది చేసేవారు ఎలా ఉండాలో చెప్పండి. పదమూడు నుండి పంతొమ్మిది వరకు ఉండే ఏడు శ్లోకాలు కూడా ఇదే విషయాన్ని చెప్తాయి. నువ్వు చెప్పిన ఇరవై ఐదు కేజీల బరువునెత్తడం ఉదాహరణ ప్రకారం అయితే ఆ ప్రాథమిక దశలో మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తిస్తే భగవంతుడు సంతోషిస్తాడు అని రాబోయే ఏడు శ్లోకాల్లో చెప్తున్నారు. భగవంతుడికి సంతోషాన్ని కలిగించే ప్రవర్తన తప్పక తెలుసుకోవాల్సిన విషయమే. ప్రారంభిస్తారా? పదమూడో శ్లోకంతో ప్రారంభం అవుతుంది ఆ ప్రవర్తన విశేషాలు చెప్పడం. పదమూడు పద్నాలుగు శ్లోకాలకు కలిపి ఒక క్రియాపదం వేశారు. తర్వాత పదిహేను పదహారు పదిహేడు శ్లోకాలకి విడివిడిగానే క్రియాపదాలు ఉన్నాయి. పద్దెనిమిది పంతొమ్మిది మళ్ళీ కలిసి ఉన్నాయి. అందుచేత ఆ వరుసలోనే చెప్పుకుందాం. సరే, పదమూడు పద్నాలుగు శ్లోకాలు నేను కలిపి చదవనా? అద్వేష్టా సర్వభూతానాం మైత్రకరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిః యో మే భక్తః స మే ప్రియః. భగవంతుడికి ఇష్టమైన ప్రవర్తన ఎలా ఉండాలో చెప్తూ చివరికి యో మే భక్తః స మే ప్రియః అని వస్తూ ఉంటుంది. అంటే ఇలాంటి వాడు ఎవడో వాడు నాకు ఇష్టడు అని అర్థం. ఇది ప్రతి శ్లోకానికి చివరి వస్తూ ఉంటుంది. శ్లోకంలో మిగిలిన పదాలన్నీ ప్రవర్తనని సూచించేవే. అయితే ఇంక అన్వయం విడిగా చెప్పొద్దండి, తెలిసిపోతూనే ఉంటుంది కనుక నేరుగా ఆయా పదాల్ని వివరించేయండి చాలు. అలాగే విను, సర్వభూతానాం అద్వేష్ట అనేది మొదటి లక్షణం. సమస్త ప్రాణులకు ద్వేషి కానివాడు అని అర్థం. సమస్త ప్రాణులను ద్వేషించిన ద్వేషించనివాడు అని అనకుండా సమస్త ప్రాణులకు ద్వేషి కానివాడు అంటున్నారేంటి?
పెద్ద తేడా ఏం వచ్చేది కానీ ఎవరికైనా ఎవరి ఎందైనా ద్వేషం ఎందుకు కలుగుతుందంటావు? అపకారం చేసినా చేయబోతున్నారనే అనుమానం వచ్చినా. మరి అపకారం అంటే ఏంటి? శారీరకంగా కానీ మానసికంగా కానీ బాధను అనుభవించేట్లు చేయడం. ఈ పని ఎవరు చేయగలరు? ఎవరైనా చేయగలరు. ఎలా? సర్వులకు ఈశ్వరుడు సర్వేశ్వరుడు ఒకడుండగా ఆయన ఆదేశం అనుమతి లేకుండా ఎవరా పని చేయగలరు? అవును నిజమే. ఎవరు మనకి అపకారం తలపెట్టినా సర్వేశ్వరుని అంగీకారం ఉండవలసిందే. సర్వేశ్వరుడికి మాత్రం మన మీద కోపం ఎందుకు వస్తుందంటావు? కోపం ఎందుకు ఉంటుంది అసలు? మనం చేసిన అపరాధాలకి శిక్ష విధించాలి కనుక ఎవరో ఒక ప్రాణిని ఆ శిక్ష మన యందు అమలు చేయడానికి ప్రేరేపిస్తాడు తప్ప మన మీద ఆయనకు కోపం ఎందుకు? అద్గది సరిగ్గా గ్రహించావు. అద్వేష్ట సర్వభూతానం అంటే సర్వేశ్వరుడి ప్రేరణ చేతనే ఏ ప్రాణి అయినా తనకు అపకారం చేస్తుంది తప్ప తనంత తాను చేయజాలదు అని ఎరిగి ఉండడం. ఓ, అందుచేతనే సమస్త ప్రాణులకును ద్వేషి కానివాడు అన్నారా? అర్థమైంది. ఇక రెండో లక్షణం మైత్రహ, స్నేహబుద్ధితో ఉండేవాడు. అంతే కదా మరి, తన యందు ద్వేషముంటే కదా శత్రుత్వము, లేనప్పుడు మైత్రే. మూడవది కరుణ ఏవచ, దయచూపువాడును. తానెలా అయితే తన అపరాధములకు శిక్షను అనుభవించవలసి ఉందో అలాగే ఇతర ప్రాణులు కూడా తమ తమ అపరాధములకు శిక్షను అనుభవిస్తున్నప్పుడు చేసింది అనుభవిస్తున్నాయి అని అనుకోకుండా అయ్యో పాపం అని జ్ఞాని జాలి కలిగి ఉండాలి. నాలుగవది నిర్మమః అంటే దేహేంద్రియములందు మమకారము లేనివాడు. ఐదవది నిరహంకార అంటే దేహాత్మాభిమానము లేనివాడు. ఆరవది సుఖదుఖ క్షమి అంటే సుఖమునందు పొంగు దుఃఖమునందు కొంగు లేకుండా ఉండేవాడు, అంటే వికారమును పొందనివాడు. ఏడవది సంతుష్ట అంటే ఏంటండి? లభించిన దానితో తృప్తి పడేవాడు. ఎనిమిదవది సతతం యోగి అంటే ఎల్లప్పుడూ ఆత్మానుసంధానం చేయువాడు. అంటే ఏంటండి? ఈ ఆత్మ ఆ పరమాత్మకు శేషభూతము పరతంత్రము అని గుర్తుంచుకొనివాడు అని అర్థం. తొమ్మిదవది యథాత్మ, మనస్సులోని ఆలోచనలను నియమించుకునివాడు. పదవది దృఢ నిశ్చయ, అధ్యాత్మశాస్త్రములయందు మిక్కిలి దృఢమైన నమ్మకం కలవాడు. పదకొండవది మయి అర్పిత మనోబుద్ధి, నా యందు మనస్సును బుద్ధిని సమర్పించినవాడు. ఇటువంటి వాడు నాకు ఇష్టుడు అని యోమే భక్త సమే ప్రియ అంటున్నారు. అంతేనా అండి? అంతే. ఇక పదిహేనవ శ్లోకంలో మమకారం లేనివాడు ఎలా ఉంటాడో చెప్పబోతున్నారు. చదువు.
యస్మాన్నో ద్విజతే లోకోన్ లోకాన్నో ద్విజతే చ యః హర్షమర్షభయోద్వేగైః ముక్తో యస్స చ మే ప్రియః. దీనికి అన్వయం కూడా చెప్పండి. విను. యస్మాత్ లోకః న ఉద్విజతే లోకాత్ చ యః న ఉద్విజతే యః హర్ష అమర్ష భయ ఉద్వేగైః ముక్తః స చ మే ప్రియః. తాత్పర్యం చెప్పండి. ఎవడి వలన లోకమునకు ఇబ్బంది కలగదో, లోకము వలన ఎవనికి ఇబ్బంది కలగదో, అందుచేత సంతోషము, కోపము, భయము, మనోవ్యాకులతలను కలుగజేయడో అట్టివాడు నాకు ఇష్టుడు. పదహారో శ్లోకం చదువుతానండి. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగి యో యో మద్భక్తః సమే ప్రియః. అన్వయం అవసరం లేదు, తెలిసిపోతోంది. పదాలకు అర్థం చెప్పండి. సరే. అనపేక్ష అపేక్ష లేనివాడు, ప్రాకృత వస్తువుల యందు అపేక్ష లేనివాడు అని అర్థం. శుచి శాస్త్రీయమైన ఆహారమునే స్వీకరించుట వలన పవిత్రుడు. దక్ష శాస్త్రము చెప్పిన ఆచార వ్యవహారములను అమలు చేయుటలో సమర్థుడు. ఉదాసీన తదితరములందు ఉపేక్షగా ఉండువాడు. గతవ్యత శాస్త్రీయమైన ఆచారములను పాటించుటలో కష్టం కలిగినను చలించనివాడు. సర్వారంభ పరిత్యాగి శాస్త్ర వ్యతిరిక్త కార్యక్రమములను ఆరంభింపనే ఆరంభించనివాడు. అట్టివాడు నాకు ఇష్టుడు. తెలిసింది. పదిహేడవ శ్లోకం చదవనా? యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ ఎస్సమే ప్రియః. అర్థాలు చెప్పండి. యహ ఎవడు, న హృష్యతి ఇష్టమైనది లభించినను సంతోషంతో కొట్టుకొని పోడో, నద్వేష్టి అయిష్టమైనది ఎదురైనను ద్వేషముతో కొట్టుకొని పోడో, నశోచతి ఇష్టమైన వస్తువు దూరమైతే దుఃఖించడో, నకాంక్షతి లభింపని వస్తువును కోరడో, యహ ఎవడు శుభాశుభ పరిత్యాగి పుణ్యపాపములను బంధహేతువులు అని విడిచినవాడో, సహా భక్తిమాన్ అట్టి భక్తిమంతుడు మే నాకు ప్రియ ప్రియుడు. అర్థమైంది. పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలు కలిపే అన్నారు కదూ, చదువుతాను. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః.
పదాలకు అర్థం చెప్పండి చాలు, అన్వయం అవసరం లేదు. సరే. శత్రౌచ శత్రువులయందు, మిత్రేచ మిత్రులయందు, సమః ఏకరీతిగా ఉండేవాడు, తథా అదేవిధంగా, మానావమానయోహో సమ్మానము అవమానములయందు, శీతోష్ణ సుఖ దుఃఖేషు చలి వేడి సుఖము దుఃఖములందు, సమః సముడు, సంగ వివర్జిత దేనియందును ఆసక్తి లేనివాడును, తుల్య నిందా స్తుతి దూషించినను స్తుతించినను సమముగా తలచువాడును, మౌని తానటువంటి వాటిని ఉచ్చరించనివాడును, ఏనకేనచిత్ లభించిన ఏ వస్తువు చేతనైనను సంతుష్ట సంతసించువాడును, స్థిరమతి స్థిరబుద్ధి కలవాడు, అనికేత గృహాదులయందు ఆసక్తి లేనివాడు, భక్తిమాన్ నాయందు భక్తి కలవాడు అయిన నరహ మనుష్యుడు, మే నాకు, ప్రియ ఇష్టుడు. ఇక ముగింపు శ్లోకం వచ్చేసింది. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమాః భక్తాస్తేతీవ మే ప్రియాః. అన్వయం కూడా చెప్పండి. అన్వయం: ఏతు శ్రద్ధదానాః మత్పరమాః ధర్మ్యం అమృతం ఇదం యథోక్తం పర్యుపాసతే తే భక్తాః మే అతీవ ప్రియాః. తాత్పర్యం: ఎవరైతే శ్రద్ధావంతులు, నేనే ముఖ్యగతిగా కలవారు అగుచు పరమపదానికి సాధనం అయినది భోగ్యంగా ఉండునది అగు ఈ భక్తియోగమును పైన చెప్పిన ప్రకారముగా చేయుదురో ఆ భక్తులు నాకు మిక్కిలి ఇష్టులు. మయ్యావేశ్య అనే రెండో శ్లోకంలో ప్రారంభించినట్లుగానే ముగింపు కూడా ఈ ఇరవై శ్లోకంలో చేశారన్నమాట. అవును, అధ్యాయ సారం యామునమున శ్లోకం కూడా విను. భక్తే శ్రైష్ట్యముపాయోక్తి అసక్తస్య ఆత్మనిష్టా తత్ప్రాకారాస్త్వతి ప్రీతి భక్తే ద్వాదశ ఉచ్యతే. భక్తి అనే ఉపాయమే శ్రేష్టమైనదని, దానికి శక్తి లేని వారు ప్రవర్తించవలసిన విధిని, తదనుగుణమైన ప్రకారమును, భగవంతుడికి గల గొప్ప ప్రీతిని పన్నెండవ అధ్యాయంలో చెప్పారు అని గురువుగారు ఈ పన్నెండవ అధ్యాయాన్ని, భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయాన్ని పూర్తి చేశారు శిష్యుడి ప్రశ్నలకి సమాధానాలు చెప్తూ. మనం పదమూడవ అధ్యాయాన్ని ప్రారంభించుకోవాలి. నాలుగు వం నాలుగు వేల నాలుగు వందల పదహారు ప్రశ్నలు పూర్తయినాయి ఈ పన్నెండవ అధ్యాయంతో. పదమూడవ అధ్యాయాన్ని మరలా రేపు ప్రారంభించుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.